ఏమి ఎకరాకి కానీ ఏమి సరిగ్గా కావడం లేదు పంట. ఎందుకంటే మేము పెట్టి పెట్టిన పెట్టుబడిగా మాకు తిరగబడడం లేదు.
ఆ పంట సరే రేట్లు తగలకుంటే సార్ మాకు గిట్టుబాటు రేటు తక్కువ రేటు పోతే ఏం గిట్టదు.
ఉమ్, ఎంత పెట్టినారు పెట్టుబడి?
పెట్టుబడి లక్ష రూపాయలు పెట్టినాము. ఎకరాకి ఇరవై ఐదు వేల లెక్క పెట్టుబడి పెట్టినాము.
ఉమ్.
ఆ పెట్టుబడి వెళ్తుందో కూడా లేదో తెలియదు.
మరి దిగుబడి బాగా వచ్చిందా?
ఏం లేదు నష్టం, ఏడు లేదు.
దిగుబడి కూడా రాలేదంత. ఎంత వచ్చింది ఒక ఎకరాకు దిగుబడి?
పన్నెండు సంచులు.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది Mohan Agri Mall YouTube channel. నా పేరు రామ్. సంక్రాంతి పండుగ అయిపోయింది. పంట ధరలు ఎలా ఉన్నాయి అంటే పత్తికి, వేరుశనగలకి, ఆముదాలకి, కందులకి రేట్లు ఎలా ఉన్నాయో మనం ఈరోజు ఆదోని మార్కెట్లో తెలుసుకుందాము. అలాగే ఇక్కడ ఉన్న రైతులకు అడిగి మరీ తెలుసుకుందాం. అలాగే సీసీఐ వారు కూడా రైతుల దగ్గర నుంచి పత్తి కొనడం తక్కువ చేశారు. దీని ప్రభావం మార్కెట్లో ఏమైనా పడిందా? ఆ పడింటే అంటే రేట్ పెరిగిందా తగ్గిందా అనే విషయాలు కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం, నా పేరు మూకಣ್ణ,
మూకన్న. ఏ ఊరు నుంచి వచ్చినారు?
కౌతాళం.
కౌతాల నుంచి వచ్చినారు. ఏం వేసుకొచ్చినారు ఈరోజు? మొత్తం మొత్తం ఎంత తీసుకొచ్చినారు పత్తి ఇక్కడికి?
పత్తి వేసుకొని వచ్చినాం సార్. ఒక ఆరు క్వింటాలు వేసుకొని వచ్చినాము.
మరి రేట్ ఎట్లా నడుస్తుంది అంటే ఇక్కడ?
ఏడున్నర వేల వరకు మంచి పత్తి పోయింది మొన్న శనివారం టెండర్కి.
ఉమ్.
ఈరోజు ఎంత జరుగుతుందో తెలీదు. టెండర్ ఫారం వచ్చిన తర్వాత రెండున్నరకి మనకి రేటు పత్తి బట్టి రేటు వేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
గుడ్డి పత్తికి చాలా తక్కువ వేస్తున్నారు.
ఉమ్.
అవి గులాబీ రంగు పురుగు పడి చాలా రైతులు నష్టపోతున్నారు.
ఉమ్. అది పురుగులు పడి ఆ.
గులాబీ రంగు పురుగు పురుగులు పడి లాస్ట్ చిగురు పత్తి రావడం లేదు.
ఆ.
మొదట్లోనూ ఒక ఆరు క్వింటాలు వచ్చినాయి, ఏడు క్వింటాలు వచ్చినాయి అంతే ఫస్ట్ ఫస్ట్ కోతికే.
ఫస్ట్ కోతకే ఆ.
ఇప్పటికి మూడు చెక్కలు వచ్చినాయి అంతే.
ఎన్ని ఎక ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
ఎనిమిది ఎకరాలు పత్తి వేసినాను.
ఉమ్.
ఎకరాకి ఏడు క్వింటాలు వచ్చింది.
ఉమ్. ఎనిమిది ఎకరాలా వేసింది?
ఎనిమిది ఎకరాలు
పెట్టుబడి ఎంత పెట్టిండ్రు ఎకరాకి?
ఎకరాకి ముప్పై దాకా పెట్టినంటాను,
ముప్పై దాకా. దిగుబడి అయితే అంత రాలేదు.
రాలేదు.
ఉమ్, ఇది పురుగులు అది పట్టడం వల్ల
పురుగులు పడి గులాబీ రంగు పురుగులు పడిన దానికి దిగుబడి రాలేదు,
దిగుబడి అంత రాలేదు. మరి రేట్ ఇప్పుడు ఇక్కడ రేట్ ఉంది కదా, ఏడున్నర వేలు చెప్పి చెప్పినారు అంటే మంచి పత్తి. మీకు మరి గిట్టుబాటు అవుతుందా రేటు?
గిట్టుబాటు కాదు.
ఉమ్.
ఎందుకంటే కూలీల రేటు పెరిగిపోయినాయి.
ఉమ్.
పోయిన సంవత్సరం రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ఉండేది.
ఉమ్.
ఈ సంవత్సరం మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు పత్తి తీసేకి విడిపించేకి.
ఇడిపించాకే. ఉమ్.
కేజీ లెక్క అయితే పదహైదు రూపాయలు పద్దెనిమిది రూపాయలు అడుగుతున్నారు ఈ గుడ్డు పత్తి తీసేకి. మొదట్లోన పన్నెండు రూపాయలు ఇచ్చినాము మంచి పత్తి, ఏరియాకి ఒకటే ఇచ్చేకి.
ఆ. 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 ఇంక అదే వస్తుంది ఖర్చు మొత్తం.
ఇంకా మొత్తం అదే వస్తుంది.
ఉమ్. నమస్కారం అన్న, మీ పేరు?
లక్ష్మణస్వామి, ముక్కెళ్ళ, పత్తికొండ తాలూకా, బుడ్డలు, పన్నెండు సంచులు.
ఓకే. ఏ ఊరు నుంచి వచ్చినారు? ఏం వేసుకొచ్చినారు ఈరోజు? ఎన్ని వేసుకొచ్చినారు? పన్నెండు సంచులు వేసుకొచ్చినారు. ఎట్లుందన్న మరి రేట్ ఇక్కడ?
రేటేమో రెండు వేల నుంచి నాలుగు వేల ఐదు వేలు అంటున్నారు. అవుటను లేవు.
ఆ.
అప్పుడేమో తెచ్చినప్పుడేమో కింట కింటన్నర విత్తనాలు వేసిన, కింట పదకొండు వేలు పెట్టి తెచ్చిన, పదకొండు వేలు బుడ్డలు విత్తనాలు తేవడం నేను నాటికి కింటన్నర తెచ్చింటే పదహారు వేల రూపాయలు అప్పుడు విత్తనాలే పడినాయి.
ఎ- ఎంత కింట ఎంత? పదకొండు వేలు పెట్టి తీసుకున్నారు. ఆ. ఆ, అది నాటాకి. ఉమ్. ఉమ్. ఆ.
ఇప్పుడు పదహారు వేలు రావడం లే.
అది
అదే అప్పుడు మీరు తీసుకున్న దానికి ఇప్పుడు అమ్మేదానికి అసలు పొందనే లేదు.
కొంతనే లేదు.
ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం?
నా మొత్తం మూడు ఎకరాలు వేసింటే కొద్దిగా ఒక ఎకరం ముందు వేసింది, ముందు వేసింటే పన్నెండు సంచులు అయింది
పన్నెండు సంచులు అయింది. పెట్టుబడి ఎంత వచ్చింది?
పెట్టుబడి. రెండు మాటలు రెండు మంది రెండు మాటలు చల్లిన కలుపులు పేరు ఏమేం లేదు, ఇంకా నష్టమే, ఏమేం లేదు రైతుకి.
అంటే ఒక ఎకరాకి ఎంత వస్తుంది పెట్టుబడి మొత్తం?
బుడ్డలోకి ఎకరాకు మినిమం ముప్పై వేలు వస్తుంది, తక్కువ అంత తగ్గదు.
ముప్పై వేలు.
ఇంకా విత్తనాలే పదహైదు వేలు ఉన్నాయి,
అదే పద ఈ ఇత్తనాలు వచ్చే మందులు వచ్చే
మందు మూట్లు వచ్చే ఇంకా మనం సొంత మెద్దులు ఉన్నాయి నాకు, ఇంకా చేద్దాలు అవన్నీ సొంత మెద్దులే.
ఇత్తనాలు.
కేవలం మందు మూట్లు నాలుగు మందు మూట్లు నాలుగు పదహైదు వందల మందు మూట్లు నాలుగు ఆరు వేలు అవే ఇరవై వేలు అటుకే అయిపోయాయి. ఇంకా స్పేర్ ఏమి కలుపులు ఏమి బుడ్ల మిషన్ ఒక ఎకరం మిషన్ కొడితే ఆరు వేలు సపరేట్ సపరేట్ అది ముప్పై వేలు పైనే, నలభై వేలు దాకా తగ్గదు.
అవును, దీనికి సపరేట్ మళ్ళీ ముప్పై వేలు పైన. మరి దిగుబడి బాగా వచ్చిందే?
ఏం లేదు నష్టం, ఏది లేదు.
దిగుబడి కూడా రాలేదంత. ఎంత వచ్చింది ఒక ఎకరాకి దిగుబడి?
పన్నెండు సంచులు
పన్నెండు సంచులు. మామూలుగా అంటే పోయిన సంవత్సరం ఎట్లా వస్తుండే దిగుబడి?
పోయిన సంవత్సరము బాగున్నాయి, బాగానే ఉండే ముప్పై ఎకరాకు ముప్పై సంచులు దాకా అయింది.
బాగుంది.
అదే చేను ఇప్పుడు ఇది ముప్పై ఐదు సంచులు అయింది, ముప్పై సంచులు అయింది.
బా ముప్పై సంచులు. ఇప్పుడు సగానికి సగం తగ్గిపోయింది, సగం కూడా లేదు.
సాగు కూడా లేదు.
అదే చెప్పుకోవడానికి పన్నెండు ముప్పై ఐదు ఏడా పన్నెండు ఏడా, అదే కదా రేటు చూస్తే కూడా ఆ రేటు అట్లే అదే రేటు కూడా తక్కువే ఉంది.
రేటు కూడా రెండు వేల నుంచి ఉందంట, పచ్చి తక్కువే ఉంది.
ఇదే మార్కెట్కి వస్తుంటారా మీరు ప్రతి సంవత్సరం?
ఎప్పుడు పోతుందో ఎయిటింగ్ ఎప్పుడు ఇప్పుడు నేను దగ్గర దగ్గర పద్దెనిమిది ఏళ్ళ నుంచి, నా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం లేకపోయినా అటు నుంచి పంత ఇక్కడే.
ఎన్ని సం ఎన్ని సంవత్సరాలు మీరు? మీకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఈడే ఇదే మొత్తం ఈడే.
ఇక్కడ
ప్రతి సంవత్సరం బాగుంటుంది రేటు?
రేటు పర్లే,
ఈ సంవత్సరమే అంత తక్కువ ఉంది.
పెన్నగా ఎత్తిపోయింది పంట, ఏం లేదు.
సరేనా మరి, నమస్కారం. ఈరోజు మనం ఆదోని మార్కెట్లో పంటలకు ఏ ధర ఉందో తెలుసుకుందాం. మొదటిగా పత్తి చూసుకుంటే నాలుగు వేల ఆరు వందల నుంచి ఏడు వేల ఆరు వందల వరకు ధర పలికింది. దీని తర్వాత వేరుశనగలు చూసుకుంటే మూడు వేల వంద నుంచి ఐదు వేల ఆరు వందల వరకు ధర వచ్చింది. ఆముదాలు నాలుగు వేల రెండు వందల నుంచి ఐదు వేల ఏడు వందల వరకు, పూల విత్తనాలు నాలుగు వేల ఎనిమిది వందలు, కందులు మూడు వేల ఆరు వందల నుంచి ఆరు వేల ఆరు వందల వరకు ధర పలికింది. నమస్కారం పెద్దనా, మీ పేరు?
నమస్కారం నమస్కారం. అమరేష్ కూడా ఆల్వి.
ఎక్కడి నుంచి వచ్చినారు మీరు? ఏం వేసుకొచ్చినారు ఇక్కడికి?
పత్తి.
పత్తి వేసుకో. ఎన్ని ఎకరాలు అంటే ఎంత వేసుకొచ్చినారు పత్తి ఇక్కడికి?
మూడు చెక్ మూడు చెక్కలు.
మూడు చెక్కలు వేసుకొస్తున్నారు.
ఇంకా పత్తి ఉంది ఇంట్లో.
ఎట్లా నడుస్తుంది మరి రేట్ ఇక్కడ?
ఇప్పుడు రేటు మొన్న మొన్న ఏడు వేలు ఐదు వందలు మంచి పత్తి పోయింది. ఈ రోజు ఎట్లా పోతుంది ఇంకా తెలియదు మాకు. రెండున్నరకి గంటకి తెస్తుంది మామూలు పత్తి మరి ఏడు వేలు పోతుంది
ఏడు వేలు వరకు పోతుంది. మరి ఇప్పుడు ఇంకా రేట్ చెప్తున్నారా ఇప్పుడు ఈరోజుది?
ఈ రోజుకి. అంటే అది ఇప్పుడు రాసి పోతే పోయి పోతే పోతారు. తర్వాత రెండున్నర మూడు అవుతున్నాడు.
ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం మీరు?
మా మొత్తము నాలుగు వేసాం చూడు, నాలుగు వేసాం అంతే.
నాలుగు ఎకరాలు వేసినారు
నా ఎనిమిది పది లాస్ట్ వచ్చేది క్వింటాల్.
వచ్చేది. ఎంత పెట్టినారు పెట్టుబడి? ఎంత పెట్టినారు ఎకరాకి?
ఇరవై ఐదు వేలు వస్తుంది, ఇరవై ఐదు వేలు
మరి దిగుబడి బాగా వచ్చింది ఈసారి?
కాదు అంతే బా. దిగుబడి ఇంకా రావాలంటే పన్నెండు అట్లా పోతే మాకు ఇటు రైతులకి. ఇప్పుడు నూనె ఎక్కువ, ఎరువు ఎక్కువ, ఎరువు రేటు ప్రతి అంతా కూలీలు రేటు ఎక్కువ.
అవులే.
మామూలు గిట్టుబడితే ఎనిమిది వేలు ఎనిమిది గంటలు ఆరు గంటలు ఏం గిట్టుబడి పది పైన వస్తే మాకు గిట్టుబడి రైతులకి.
పది పైన వస్తే గిట్టుబాటు అవుతుంది.
నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తేనా. నా పేరు మనోజ్ కుమార్. మేము పత్తికొండ నుంచి వచ్చినాము ఆదోని మార్కెట్కి. బుడ్డలు వేసుకొని వస్తున్నాం ప్రతి సంవత్సరం.
బుడ్డలు వేసుకొచ్చినారు.
బుడ్డలు వేసుకొచ్చినాం.
ఎన్ని ఎన్ని తీసుకొచ్చినారన్న బుడ్డలు ఇక్కడికి?
యాభై నాలుగు సంచులు తీసుకొచ్చి నా యాభై నాలుగు సంచులు తెచ్చినాం. యాభై నాలుగు సంచులు తెచ్చినాము. మార్కెట్ చూస్తే సరుకు ఏం పెద్ద కలిసి లేదు. రేటు కూడా సరుకు తక్కువ కలిస్తే రేటు ఎక్కువ రాస్తారని లేదు. గిట్టుతాదో లేదో కూడా తెలియదు. బుడ్డలు వేసుకొచ్చినాము. ఆ కూలోళ్ళకి కూడా ఖర్చులు పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తాదో లేదో కానీ తెలియదు.
ఎంత పెట్టినారు పెట్టుబడి?
పెట్టుబడి లక్ష రూపాయలు పెట్టినాము. ఎకరాకి ఇరవై ఐదు వేల లెక్క పెట్టుబడి పెట్టినాము. ఆ పెట్టుబడి వెళ్తుందో కూడా లేదో తెలియదు. పెట్టుబడి
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినారు?
నాలుగు ఎకరాల వరకు బుడ్డలు వేసినాము. నాలుగు ఎకరాలకి పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తుందో లేదో తెలియదు. ఏ ఎకరాకి పదహైదు సంచుల లెక్క బుడ్డలు వచ్చినాయి. ఇప్పుడు అవి రేటు ఒక ఆరు వేల ఐదు వందలు అట్లుంటే రైతుకు గిట్టుబాటు అయితే నష్టం లేకోకుండా. ఇది స్టార్టింగ్ రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, నాలుగు వేల ఐదు వందల వరకు అంతే ఎస్టీ క్వాలిటీ బుడ్డలు.
అవునవును.
ఆ గిట్టుబాటు రాదు. పూర్తి రైతు అయితే నష్టపోతున్నాడు. ఈ ఈ రేటుకి అయితే రైతు అయితే ఖచ్చితంగా నష్టపోవాల్సిందే. ఆరు వేలు దాటి ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు పోయినా కూడా నష్టం రాదు రైతుకి ఈ క్వాలిటీ అయితే.
అవును.
ఫస్ట్ క్వాలిటీ అయితే ఏడు వేల వరకు పోతున్నాయి అప్పుడు పోయినసారి పోయినాయి. ఈ సంవత్సరం ఆ క్వాలిటీ లేవు కాబట్టి ఆరు వేలు పోయినా కానీ నష్టం రాదు, నష్టం రాదు.
నష్టం రాదు. రైతుకు ఒక ఆరు వేలన్న వస్తే గిట్టుబాటు అవుతుంది.
ఆరు గిట్టుబాటు అవుతుంది ఖచ్చితంగా.
పోయిన సంవత్సరం ఎట్లుండే రేటు?
పోయిన సంవత్సరం ఏడు వేలు రెండు వందలు అట్లా అట్లా నడిచింది క్వాలిటీ.
పోయిన సంవత్సరం బాగుండే. దిగుబడులు చూస్తే పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి ఎట్లా ఏమైనా తేడా ఉందా?
చాలా తేడా దిగుబడి. దిగుబడి పోయిన సంవత్సరం ఎకరాకి ముప్పై ఐదు సంచులు, ముప్పై సంచులు అట్లా వచ్చినాయి. ఈ సంవత్సరం దిగుబడి పదహైదు సంచులు, పది, కొంచెం బలమైన భూములు పదహైదు లాస్ట్. ఇంకా ఎక్కువైతే తగ్గిపోయింది.
సగానికి సగం తగ్గిపోయింది.
ఇంకా
మరి ఏం దానికి కారణం ఏముంటుంది?
అది తెగుళ్ళు, వర్షాలు లే కొంచెం ఎక్కువై వర్షాల వల్ల కొంచెం మాడాలు మూసుకున్నప్పుడు అప్పుడు తెగులు, మసి తెగులు వచ్చినాయి. మసి తెగులు వల్ల ఈ మొత్తం బడ్ బుడ్డ దగ్గర సారం లేకోకుండా, కట్టె దగ్గర సారం లేకోకుండా వాటికి పింజ కాటికి ఆగిపోయినాయి. ఇంకా ఆవటాలు రాక ఆగిపోయినాయి, ఆకంతా రాలిపోయి.
ఈ సంవత్సరం అయితే దిగుబడి లేదు, అంటే రేట్ చూసుకుంటే కదా.
సంవత్సరం అయితే దిగుబడి లేదు, రేట్ తక్కువ.
నమస్కారం పెద్దనా, ఏ ఊరు చేసినారు?
మళ్ళీ వెళ్ళినట్టు బ్రహ్మయ్య
మీ పేరు? బ్రహ్మ. ఏం వేసుకొచ్చినారు ఇక్కడికి?
ఆంధ్రాలు వేసుకోవచ్చు.
ఎట్లుంది మరి రేట్ ఇక్కడ?
ఇది తెలుసు సార్ మాకు, చెప్పలేదు సార్.
ఇంకా ఇంకా చెప్పలేదా? నిన్న మొన్న ఎట్లుంది రేటు?
తెలుసురా మా ఇప్పుడు కొత్తగా వచ్చినాం ఈరోజు తెలుసు.
ఇంకా ఈ రోజు వచ్చినారు మీరు, ఇంకా రేట్ ఎట్లుందో తెలియదు. ఎప్పుడు చెప్తామన్నారు రేటు?
మా పది గంటల పైన మార్కెట్ రేటు తెలిసినాక చెప్తారు, ఇంకా లేట్ అయ్యి చెప్తారు.
అంటే ఇంకా లేట్ అయ్యి చెప్తారా? ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం పంట?
మాము నాలుగు ఎకరాలు వేసాం సార్,
ఎంత వచ్చింది దిగుబడి?
ఇరవై ఐదు సంచులు వచ్చావు సార్, ఇరవై ఐదు సంచులు.
ఇరవై సంచులు. బాగా వచ్చింది దిగుబడి.
దిగుబడి ఏమంతగా పెద్దగా రాలేదు సార్.
పెట్టుబడి ఎంత పెట్టినారు ఒక ఎకరాకి?
ఎకరాకు మూడు నాలుగు వేలు పెట్టుకున్నారు సార్, మందులు, మాకులు, విత్తనాలు.
వచ్చి ఒక మూడు నాలుగు వేలు. ఇప్పుడు మీరు నాలుగు ఎకరాలు వేసినామన్నారు కదా, గిట్టుబాటు అవుతుందా మళ్ళీ?
ఓ సార్ ఆ పంట సార్ రేట్లు తగలుకుంటే సార్ మాకు గిట్టుబాటు రేటు తక్కువ రేటు పోతే ఏం గిట్టదు.
ఆరు వేలన్నా పోతే బాగుంటుంది.
ఏడు వేల వరకు పోతే ఆరు ఏడు వేలు పోతే మాకు గిట్టుతుంది సార్.
పోయిన సంవత్సరం ఏమి వేసింటారు పంట?
శనిగలు వేసినాం సార్,
ఇది ఇది ఇదే మొదటిసారా ఇది వేసింది?
ఇదే సార్ ఇది.
సరేనా, మీ పేరేనా?
వెంకటేష్.
వెంకటేష్. ఏ ఊరు నుంచి వచ్చినారు?
మలగవేలు నుంచి.
మీరు కూడా మొలగ నుంచి వచ్చినారు. ఎట్లా ఆమ్దాలు తీసుకొచ్చారు?
ఆంధ్రాలు తీసుకొచ్చాం.
మరి ఎట్లా నడుస్తుందంట రేటు?
ఈ నిన్న మొన్న ఐదు వేల ఐదు నూరులు ఆరు నూరులు అంటారు నడుస్తున్నది.
ఐదు వేల ఐదు వందలు ఆరు వందలు
ఆరు వేలు పైన పోతే మాకు రెండు గిట్టుబాటు అవుతుంది.
ఆరు వేల పైన పోతాయి. ఇట్లా పో పోయిన సంవత్సరము ఎట్లుండే రేటు మరి పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం ఆరు వేల వరకు ఉంది, ఆరు వేల వరకు పోయి పోయింది. ఈ సంవత్సరం ఎట్లా నడుస్తుందో తెలియదు.
దిగుబడి బాగా వచ్చిందే?
నష్టమే నష్టమే, దిగుబడి ఏం బాగా పెద్ద రాలేదు. నాలుగు క్వింటాలు ఐదు క్వింటాల వరకు వస్తుంది.
ఇప్పుడు ఉండే రేటుకి మీకు గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటుకి ఆరు వేల వరకు వస్తే గిట్టుబాటు అవుతుంది.
ఆరు వేలు వస్తే గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అవుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇంకా రేటు చెప్పలేదు.
ఇంకా రేటు చెప్పలేదు. పన్నెండు పన్నెండు దాటుతూనే చెప్తారు.
ఎన్ని గంటలు చెప్తామన్నారు? పన్నెండు గంటలు. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం. మా పేరు నరసింహుడు, ఎద్దులదొడ్డి గ్రామము, తుగ్గలి మండలము. ఇట్లా మేము శనక్కాయలు వేసుకున్నాము.
శనక్కాయలు వేసుకొచ్చినారు.
శనక్కాయలు వేసుకొచ్చినాను. ఏమి ఎకరాకి కానీ ఏమి సరిగ్గా కావడం లేదు పంట. ఎందుకంటే మేము పెట్టి పెట్టిన పెట్టుబడిగా మాకు తిరగబడడం లేదు. ఈ రేటుకి వేసుకొచ్చినైనా వీళ్ళు రైతులు కానీ మాకు ఏమి గిట్టుబాటు సరిగ్గా చేయడం లేదు, వ్యాపారస్తులు సరిగ్గా రావడం లేదక దిగుబడి మాకు పంట రైతు కల్పించడం లేదు సరిగ్గా పంటకి. మాకు దానికి పంట సహకరించాలి బాగా రైతు. ప్రభుత్వం కానీ కొంత దీనికి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కోల్పోయినాం కాబట్టి ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలా ఇప్పుడు వేరుశనగల మీద. దాని గురించి మా నష్టపరిహారం సరిగ్గా వేయడం లేదు. మాకు పెట్టుబడి ఎక్కువ వచ్చింది, ఎకరాకి ఇరవై వేలు దాకా ఖర్చు వచ్చేసింది పెట్టుబడి.
పెట్టుబడి ఇరవై ఇరవై వేలు.
దాదా ఇరవై వేలు దాదాపు ఇంకా ఇరవై వేలు దాకా దాకా పైన వచ్చేసింది ఎకరాకి వచ్చేసి. కాకపోతే కానీ మనకు ఆ పెట్టుబడికి సరిగ్గా రావడం లేదు. వీటికి వేసుకొస్తేనే వ్యాపారస్తులు మీ బుడ్డలు బాగాలేవు, అటు లేవు, అవి లేవు అనుకుంటున్నారు. మనకు వాన వానిచ్చిన కారణాన ఫెయిల్ అయిపోయింది ఇత్తనము.
వాన వచ్చిన దానికి మొత్తం ఆ కా బుడ్డ అనేది ఫెయిల్ అయిపోయింది.
ఆ బుడ్డ అని ఫెయిల్ అయిపోయింది. మన ఇత్తనం వాళ్ళను మళ్ళీ ఏముందో మనకు మనకు ఏమంటే వాని ఎఫెక్ట్ మేము అనుకున్నాము, ఇత్తనం వాళ్ళే ఇత్తనం కానీ ఫెయిల్ అయిపోతుంది కొద్దిగా రాంగ రాంగ. అక్కడ నుండి గుజరాత్ అని గుజరాత్ అని తెస్తున్నామా, అది కానీ ఏడు ఫెయిల్ అయిపోతుంది అంటున్నారు.
గుజరాత్ నుంచి తీసుకొస్తున్నారా ఇక్కడికి?
గుజరాత్ నుండి తీసుకొస్తున్నాము, అది కానీ ఇత్తనం కానీ ఫెయిల్ అయిపోయింది అనుకున్నాము మేము. చూసుకోకపోతే మేము మొన్న వాన వచ్చిందని వాన ఎఫెక్ట్ అనుకునేది తెలియదు, ఇత్తనం ఫెయిల్ అయింది తెలియదు. రైతుల కానీ చాలా నష్టము.
ప్రతి సంవత్సరం బుడ్లు వేస్తుంటారా మీరు?
ప్రతి సంవత్సరం బుడ్డలు వేస్తున్నాం. మన వానగారు బాగా వచ్చింది.
పోయిన సంవత్సరం
ఇదే రెండున్నర రెండు ఎకరా రెండు క్వింటాలు వేసింటే అరవై మూడు లేనిది. ఇప్పుడు అదే అది వేసింటే నలభై సంచులు అయింది.
అయ్యో, ఎన్ని ఎకరాలు వేసింటారు మొత్తం?
మూడు ఎకరాలు వేసిన
మూడు ఎకరాలు. మూడు ఎకరాల కింద నలభై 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 లోపల అయింది.
నలభై నలభై లోపల అయింది. ఇంకా నలభై ఇంకా ఎకరా కానీ బిరగైదు పది అవుతుంది లేవు, ఎకరా కానీ పది సంచులు అవుతుండే మన దిగుబడి.
ఉమ్.
నష్టం అంటే పెట్టుబడికి ఇప్పుడు వచ్చేది బిర్ర అయిపోయింది. మేము అది కానీ వాటికైనా గిట్టుబాటు అవుతుంది లేదని చూస్తున్నాము. ఏడు వ్యాపారస్తులు ఏమి తప్పుడు అంటుంటే మన రేట్ ఇంకా రాలేదు.
రేట్ ఎంత రేట్ ఎంత చెప్తున్నారు మరి?
ఇంకా మనం సాయంత్రము ఒంటికి ఒకటిన్నర అవుతుంటుంది అంటున్నారు. ఇంక ఇప్పుడు ఇంకా తెలియదు సరిగ్గా.
ఉమ్.
అయినా మొన్న మొన్న రేటు కానీ డౌన్ అయిపోయింది.
ఎంత ఉండే రేటు?
మొన్న నాలుగు వేలు నాలుగు వేలు మూడు వేలు రెండు వేలు నుండి పోతుంది అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఇంకా మాకు ఏం నష్టము, ఏం దిగుబడి లేదు.
మరి అట్లుంటే మీకు అవులే.
ఏదైనా రెండు వేలు మూడు వేలు పోతే దిగుబడి పంటకి నీకు ఇరవై ఎకరాకి ఇరవై వేలు పైన వస్తుంది. ఇంకా పెట్టుబడి సరిగ్గా రావడం లేదు కదా మనకి పంట పెట్టుబడి సరిగ్గా గిట్టబడి కావడం లే.
ఉమ్. అవునవును.
దానికోసంగా కొద్దిగా మీరు దీని గురించి కానీ ప్రభుత్వానికి తెలపాల మాకు.
లేదు, మా చేతనైంది మేము చేస్తాం. ఎందుకంటే వీడియోలు చేస్తుంటాం కదా, వస్తుంది.
అదే బా మా ఏ ఈ మందులు వాళ్ళు ఎంత కొట్టినా కానీ మందులు పెట్టి వాళ్ళు రాసిచ్చి రాసిచ్చి ఈ మందు కొట్టి ఆ మందు కొట్టడమా, ఇంకా మందులు కంట్రోలే కావడంలే.
అవునులే.
ఇంకా మా ఏమనంటే మందులు మన వాన ఎఫెక్ట్ లేకపోతే మీకు కొట్టింది అంటారు ఏమన్నా అంటే వాళ్ళు.
ఉమ్.
ఎన్ని మందులు కొట్టి కంట్రోల్ కాలేము మనకైతే.
ఉమ్.
ఇంకేం చేస్తాం, మనకి తప్పింది కారణము ఇంకా మనము దాని గురించి ఇంకా ఆలోచించడం చూడు. ఇంకా బుడ్డేస్తున్నాము, ఇంకేం వేస్తాము, ఇంక ఎండాకాలము మెదడు పొట్లు అయితే మేత అయితే మన పసులు ఉండాలి కదా, ఇంకా మేత అయితే అని వేసుకుంటున్నాము.
ఎట్లా బుడ్లు ఒకటే వేస్తారా? అవునులే. ఉమ్.
ఇంకా పొట్టు కానీ ఎంత పడుతుంది అదే కొద్దిగా నవ్వు కొనాలా, మేత కొనాలా,
కొంచెమే. ఉమ్. దిగుబడి దేనికి వస్తే అదే వస్తుంది, పొట్ట ఎక్కువ వస్తుంది.
వస్తుంది పొట్టు వస్తుంది.
మరి దిగుబడి సరిగ్గా లేదంటే ఇంక ఏడ
పొట్టు కానీ దిగుబడి సరిగ్గా లేదు, ఇంకా పొట్టే రాలిపోతుంది, కాబట్టి దానికి తెగులు వచ్చి ఇంకా ఆకు తాకి అంత ఆకంత పోతుంది.
ఆ. ఉమ్.
మీరు దాని గురించి బాగా సహకరించండి.
ఏ లేదన్న, మా మేము చేస్తాము.
చూపండి. మనకి ఏంటంటే పంటలు కానీ గిట్టుబాటు ఏం ప్రభుత్వం కానీ సరిగ్గా పట్టించుకోవడం లేదు చూడే, నష్టపరిహారం కానీ కట్టేయడం ఇంకా చేస్తే బాగుంటుంది.
ఉమ్. సరేనా సార్, నమస్కారం అన్న. చూశారు కదండి, ఈరోజు మేము ఆదోని మార్కెట్ మొత్తం తిరిగి ఇక్కడున్న రైతులకు పూర్తి వివరంగా అడిగాము. అంటే వాళ్ళు పెట్టుబడి ఎంత పెట్టారు, దిగుబడి ఎంత వచ్చింది, రేట్లు ఎలాగున్నాయి మార్కెట్లో, వాళ్ళకు గిట్టుబాటు అవుతుందా లేదా అని పూర్తి సమాచారం మేము ఈ వీడియోలో మీకు తెలియజేశాము. అలాగే సీసీఐ వారు రైతుల దగ్గర నుంచి పత్తి కొనడం తక్కువ చేశారండి. దీనివల్ల మార్కెట్లో కూడా మంచిగానే రేట్ వచ్చింది. నాలుగున్నర వేల నుంచి ఏడున్నర వేల వరకు వచ్చింది. రైతులైతే కొంతమంది పత్తి కొద్ది గిట్టుబాటు అయిందనే చెప్పారు. ఇలాంటి మార్కెట్కి సంబంధించిన వీడియోలు మేము ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాము. మీ చుట్టుపక్కల మార్కెట్లో కూడా పంటలకు ఏ విధంగా ధర ఉందో మా కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. ఇలాంటి సమాచారాలు మీ దాకా రావాలి అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.